అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పౌర్ణమి రోజున సెప్టెంబర్ 18వ తేదీన రెండవ చంద్రగ్రహణం ఏర్పడింది. ఈ చంద్రగ్రహణం కారణంగా కొన్ని రాసుల వారికి అఖండ రాజయోగం పట్టపోతుంది. అలాగే మరికొన్ని రాసుల వారికి గడ్డు కాలమనే చెప్పుకోవచ్చు. జ్యోతిషశాస్త్రంలో చంద్రగ్రహణాలకు చాలా ప్రాముఖ్యత ఉంది. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ గ్రహణాల ప్రభావం అన్ని రాసులపై పడుతుంది. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేష రాశి వారికి గ్రహణం వల్ల అంతగా ప్రయోజనం లేదు. కొన్ని సమస్యలు ఏర్పడతాయి. ఆర్థిక విషయాలలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఏ పని చేసినా కలిసి రాదు. అప్పుల సమస్యలు రెట్టింపు అవుతాయి. ముఖ్యంగా డబ్బు విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. నమ్మినవాళ్లే మోసం చేసే అవకాశం ఉంది. మీరు ఎవరిని నమ్మకుండా డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇంట్లో పెద్దవారి ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ అవసరం. మీ మాటలను అదుపులో ఉంచుకోవాలి. కుటుంబంలో సమస్యలు వచ్చే అవకాశముంది. వృషభ రాశిలో 11వ స్థానంలో చంద్రగ్రహణం ఏర్పడనుంది. కాబట్టి ఈ గ్రహణం తర్వాత నుండి చంద్రుని ప్రభావంతో వృషభ రాశివారు ఆర్థిక లాభాలను పొందుతారు. ఆకస్మిక ధన లాభాన్ని పొందుతారు. అలాగే ఉద్యోగాలు చేసే వారికి మంచి అవకాశాలు వస్తాయి. సోదరుల నుంచి ఆర్థిక ప్రయోజనాలు చేకూరుతాయి. నిరుద్యోగులకు ఊహించని విధంగా మంచి ఆఫర్లు పొందుతారు. రాజకీయ ప్రముఖులతో కొత్త పరిచయాలు ఏర్పడతాయి. వృత్తి ఉద్యోగాల్లో హోదా పెరిగే అవకాశం ఉంటుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. మిథున రాశిలో 10వ స్థానంలో చంద్రగ్రహణం ఏర్పడుతుంది. మిథున రాశి వారికి కూడా ఈ చంద్రగ్రహణం కలిసొస్తుంది. కాబట్టి మిథున రాశి వారికి గ్రహణం తర్వాత నుండి అదృష్ట కాలని అని చెప్పుకోవచ్చు. పరిష్కారం కాని సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. మీ సంపద విపరీతంగా పెరుగుతుంది. కెరీర్ పరంగా కూడా ఉన్నత అవకాశాలు వస్తాయి. వ్యాపారాలు చేసేవారికి మంచి లాభాలు చేకూరుతాయి. నష్టాల నుంచే బయటపడే అవకాశం ఉంది. ఆర్థిక లావాదేవీలు సత్ఫలితాలనుస్తాయి. మీ తల్లి వైపు నుంచి సంపద కలిసి వస్తుంది. సుఖసంతోషాలకు లోటుండదు. చంద్రగ్రహణం ప్రభావం వల్ల సింహరాశి వారి మానసిక స్థితి దెబ్బతిని అవకాశాలు ఉన్నాయి. మీపై మీకు నమ్మకం తగ్గవచ్చు. మీరు మీ ప్రస్తుత ఉద్యోగం పట్ల అసంతృప్తి చెందుతారు. ఉద్యోగాలు మారడం గురించి ఆలోచిస్తారు. ఆదాయం తగ్గుతుంది అనుకోని ఖర్చుల మల్ల ఆర్థిక సంక్షోభం తలెత్తవచ్చు. వ్యాపారాలు చేసే వారికి లాభాలు తగ్గుతాయి. విద్యార్థులు చదువుపై ఆసక్తి కోల్పోతారు. కుటుంబ సభ్యుల మధ్య దూరం పెరుగుతుంది. కుటుంబ కలహాలు రావచ్చు. పిల్లలకు అనారోగ్య సమస్యలు వస్తాయి. కర్కాటక రాశి వారికి చంద్రగ్రహణం వల్ల విశేష ప్రయోజనాలు ఉన్నాయి. కర్కాటక రాశి వారి భాగ్యస్థానంలో రాహుము అలాగే చంద్రుడు కలవడం వల్ల విదేశీ ప్రయాణాలకు అవకాశాలు ఉన్నాయి. ఆర్థికంగా పురోగతి ఉంటుంది. ఉద్యోగస్తులకు మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. ఆదాయపరంగా చూసుకుంటే ఈ గ్రహణం తర్వాత నుండి అఖండ రాజయోగం పట్టబోతుంది. ధన లాభాలు చాలా ఎక్కువగా ఉన్నాయి.
పట్టిందల్లా బంగారం కానుంది. చేపట్టిన ప్రతి పనిలో విజయం సాధిస్తారు. అనుకున్న పనులన్నీ నెరవేరుతాయి. మీ కష్టాలన్నీ తొలగిపోయే అవకాశం ఉంది. మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. అనారోగ్య సమస్యలు ఉండవు. కన్యా రాశి వారికి కూడా విపరీతమైన అదృష్టం పట్టబోతుంది. డబ్బుకు సంబంధించిన విషయాల్లో విపరీతమైన ధన లాభం. ఏ పని ప్రారంభించిన ఊహించని లాభాలు వస్తాయి. డిసెంబర్ వరకు కన్యా రాశి వారికి డబ్బు పరంగా స్థిరపడతారు. మొత్తంగా చూసుకుంటే రానున్న 3 నెలలు కన్యా రాశి వారికి ధనయోగం వరిస్తుందని చెప్పవచ్చు. చంద్రగ్రహణం కారణంగా తులా రాశి వారికి అదృష్టం కలిసి రాబోతుంది. అప్పుల నుంచి బయటపడే అవకాశాలు ఉన్నాయి. తులారాశి వారి ఆదాయం పెరుగుతుంది. వ్యాపారాలు చేసే వారికి లాభాలు పెరుగుతాయి. వివాహం కాని వారికి వివాహం కుదురుతుంది. బంధువుల దగ్గర నుండి విభేదాలు రావచ్చు. తులారాశి వారు పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటే డబ్బు విషయంలో బాగా కలిసి వస్తుంది. స్త్రీలకు అనారోగ్య సమస్యలు వస్తాయి కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వృశ్చిక రాశిలో 5వ స్థానంలో చంద్రగ్రహణం ఏర్పడుతుంది కాబట్టి గ్రహణం తర్వాత నుండి వృశ్చిక రాశి వారికి ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది. కొత్త ఇల్లు, వాహనాలు కొనుగోలు చేయడానికి మంచి అవకాశాలు ఉన్నాయి. కెరీర్ పరంగాను పురోగతి ఉంటుంది. విదేశాలలో చదువుకోవాలనుకునే వారికి ఇది చాలా మంచి సమయం. మీ కష్టాలన్నీ తొలగిపోయే అవకాశం ఉంది. మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. అనారోగ్య సమస్యలు ఉండవు. అవివాహితులకు వివాహం జరిగే అవకాశం ఉంది. వృశ్చిక రాశివారు ప్రతి మంగళవారం నాడు హనుమాన్ ఆలయాన్ని దర్శిస్తే చాలా మంచిది. మకర రాశి వారికి గ్రహణం సమయంలో అనేక సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. వచ్చే 2 నెలలు వరకు కొంచెం కష్ట సమయంగా భావించాలి. డబ్బంతా నీళ్లలా ఖర్చయిపోతుంది. ఎన్నో ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు జరుగుతూ ఉంటాయి. మనశ్శాంతికి కరువు అవుతుంది. అనారోగ్య సమస్యలు కూడా రావచ్చు. కాబట్టి మకర రాశివారు వచ్చే 2 నెలలు వరకు జాగ్రత్తలు తీసుకోవాలి. మీకు అదృష్టం వరించాలంటే ప్రతి శుక్రవారం గోమాతకు పచ్చి గడ్డిని తినిపించండి. ఈ సంవత్సరం అంతా సుఖసంతోషాలతో ఉంటారు. ధనుస్సు రాశిలో 4వ స్థానంలో చంద్రగ్రహణం ఏర్పడుతుంది. గ్రహణం తర్వాత నుండి డబ్బు సంబంధిత సమస్యలు తొలగిపోతాయి. ఆకస్మిక ధన లాభం వస్తుంది. మీ పూర్వీకుల నుండి ఆస్తి ప్రయోజనాలు కలుగుతాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి. దూర ప్రయాణాలు మానుకోవడం మంచిది. విదేశీ అవకాశాలు వస్తాయి. కుంభరాశిలో 2వ స్థానంలో చంద్రగ్రహణం ఏర్పడుతుంది. కుంభ రాశి వారికి అనేక ప్రయోజనాలను పొందబోతున్నారు. విపరీతమైన ధన లాభాలను పొందుతారు. ఈ గ్రహణం తర్వాత నుండి డిసెంబర్ వరకు కుంభరాశి జాతకులు కొత్త ఆస్తులను అలాగే కొత్త వాహనాలను కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఏ పని చేసినా విజయం సాధిస్తారు. మీ ఆదాయం కూడా గణనీయంగా పెరుగుతుంది. కెరీర్ కూడా బాగుంటుంది. మీ ఆదాయం పెరిగి ఖర్చులు తగ్గుతాయి. వారసత్వపు ఆస్తి కలిసి వస్తుంది. మీన రాశి వారికి గ్రహణం తర్వాత నుండి అదృష్టం వరుస్తుంది. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. మీ ఆదాయం వృద్ధి చెందుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.